ಆ ಪ್ರಾಣೇಶ್ವರಿ ಸೀತಾ ನಮ್ಮ ರಾಮಾಯಣ ಭೇ <silence> మహాత్మ అహర్నిషములు ఎందును విరామారోచనే లేక మీ పాద పద్మల చెంత నేను కాని నాకు అన్య పరమార్థము కలదా పతిత పావన అవును సుగ్రీవ నామము స్మరించేవాడవు కాని నీవిచ్చిన మాట నెరవేర్చుకునే వాడవు కా మహాత్మ అహర్నిషములు లేక మీ పాదధ్యానము చెయ్యు పాదదాసుడు అవునవు నాకు అన్య పరమార్థం కలదా సర్వమోని నామమే సర్వమోని ధ్యానమే అందులకు నాది ఏదైనా తప్ప పెద్దలకు ఉన్నవా పరంతామ సుక్రీమ ఇక నీవు చేకున్నది ఇవున్నది ఆ నాడి ఇవ దీవశి నీ పలుకులకు నమ్మి మీ అన్నను చంపి నీకు కృష్కుందుకు రాజు చేస్తుంది నిర్జుండమైన నీకు సామ్రాజ్యాధి కాలము మరి ఏ నిరపురా మూర్ఖ మహాత్మా